చాలా కాలం క్రితం ఒక దట్టమైన, ప్రశాంతమైన అడవిలో ఒక గొప్ప జ్ఞాని ఉండేవాడు. ఆయన చాలా దయగలవారు. ప్రశాంతంగా తన చిన్న గుహలో ధ్యానం చేస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయం చేసేవారు. ఒకరోజు సాయంత్రం ఆయన గుహ ముందు కూర్చుని ఉండగా ఆకాశం నుండి టప్ అని ఒక చిన్న ఎలుక కాకి నోటి నుండి జారి కింద పడింది. బాగా దెబ్బ తగిలి భయంతో వణుకుతోంది. దాన్ని చూసిన సాధువు మనసు కరిగిపోయింది. మెల్లగా దాన్ని తీసుకుని గుహలోకి తెచ్చి కొద్దిగా తిండి పెట్టారు. ఆ రోజు నుండి ఆ ఎలుక సాధువు దగ్గరే ఉండిపోయింది. సాధువు రోజు దాన్ని లాలించడం, తిండి పెట్టడం వలన ఆ చిన్న ఎలుక చక్కగా బలంగా, బొద్దుగా పెరిగింది. కాని ఒకరోజు ఒక పిల్లి దాన్ని చూసి వెంటపడింది. ప్రాణభయంతో ఎలుక పరుగు పరుగున వచ్చి సాధువు వస్త్రాల వెనుక దాక్కుని, నన్ను రక్షించండి స్వామీ అని వేడుకుంది. సాధువు పిల్లిని తరిమివేశారు. కాని ఎలుక కళ్లలో ఆ భయం చూసి, అయ్యో, దీనికి ఎప్పుడూ భయమేనా, నేను ఎప్పుడూ దీనికి తోడుగా ఉండలేకపోవచ్చు కదా అని అనుకున్నారు. తన శక్తితో ఆ ఎలుకను ఒక్కసారిగా ధైర్యవంతమైన పిల్లిగా మార్చేశారు. ఇప్పుడు అది పిల్లి అడవిలో స్వేచ్ఛగా, ధైర్యంగా తిరిగింది. కాని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఒక వేట కుక్క దాన్ని చూసి వెంబడించింది. పిల్లి మళ్లీ వణుకుతూ సాధువు దగ్గరకు పరుగెత్తింది. దాని భయాన్ని చూసి సాధువు మళ్లీ దయతో దాన్ని కుక్కగా మార్చారు. కుక్కగా మారిన ఆ ఎలుక చాలా కాలం సంతోషంగా ఉంది. కాని ఒకరోజు ఒక భయంకరమైన పులి దానిని తరుముకుంటూ వచ్చింది. కుక్క మళ్లీ వణుకుతూ గుహకు పరుగెత్తింది. ఈసారి సాధువు ఇంకా దయ చూపించి ఆ కుక్కను అడవికే రాజు లాంటి పులిగా మార్చేశారు. ఇప్పుడు ఆ ఎలుక, పులి, అడవిలోని అన్ని జంతువులు దానిని చూసినా భయపడేవి. అంతా బాగుంది అనుకునే సమయానికి అడవిలో ఒక వేటగాడు తుపాకీతో వచ్చాడు. ఆ తుపాకీ శబ్దానికి పులి కూడా భయపడి, అయ్యో, ఈ వేటగాడి నుండి నన్ను కాపాడండి అని ఏడుస్తూ సాధువు దగ్గరకు వచ్చింది. పులి ప్రాణభయం చూసి సాధువు ఈసారి దాన్ని మనిషిగా మార్చారు. మనిషిగా మారిన ఆ ఎలుకకు చాలా సంతోషంగా తనే అత్యంత శక్తిమంతుడినని, గౌరవించదగిన వాడినని అనుకుంది. స్వేచ్ఛగా తిరుగుతూ వివాహం, కుటుంబం గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. కాని మెల్లగా దాని మనసులో ఒక భయం మొదలైంది. నేను ఒకప్పుడు ఎలుకను. ఈ రహస్యం సాధువుకు మాత్రమే తెలుసు. ఎవరికైనా తెలిస్తే నన్ను అవమానిస్తారు, గౌరవించరు. అందుకే ఆ సాధువునే చంపేస్తే పోలా అనే ఒక చీకటి ఆలోచన దాని మనసును ఆవరించింది. పదునైన వస్తువు తీసుకుని గుహ వైపు నడిచాడు. ఆ మనిషి గుహలోకి అడుగు పెట్టగానే జ్ఞాని అయిన సాధువుకి ఆ మనిషి మనసులో ఉన్న భయం, కోపం, ఆ చెడు ఆలోచన అన్నీ సాధువుకు తెలిసిపోయాయి. ఆ మనిషి తన వద్దకు రాకముందే సాధువు ఒక మంత్రం చదివారు. అంతే, మళ్లీ ఆ మనిషి ఒక చిన్న ఎలుకగా మారిపోయాడు. ఆ చిన్న జీవి భయంతో వణికి పారిపోయింది. అది మళ్లీ ఆ గుహ వైపు రాలేదు.
ఈ కథ మనకు నేర్పే గొప్ప పాఠం ఏంటంటే, మనం మన ఆలోచనలను అదుపులో పెట్టుకోకపోతే, ఆ ఆలోచనలే మన జీవితాలను అదుపు చేస్తాయి. ఆ ఎలుకకు అన్నీ దొరికాయి: బలం, గౌరవం, మనిషిగా జీవించే అవకాశం. కానీ అదుపులేని ఒకే ఒక్క చెడు ఆలోచన దాని పతనానికి కారణమైంది. అదంతా మనసులో మొదలై, చివరికి దానికి దొరికిన అన్ని అవకాశాలను కోల్పోయేలా చేసింది. మన జీవితాలలో కూడా చిన్న నెగటివ్ ఆలోచన, అంటే అసూయ, భయం లేదా కోపం వంటి చిన్న ప్రతికూల ఆలోచనలు, అదుపు చేయకుండా వదిలేస్తే, అది పెద్దదవుతుంది. అది మనం ప్రపంచాన్ని చూసే విధానాన్ని మార్చగలదు, మన నిర్ణయాలను ప్రభావితం చేయగలదు, మరియు చివరికి మనం నిర్మించుకున్న ప్రతిదాన్ని నాశనం చేయగలదు. ప్రతి గొప్ప విజయం మరియు ప్రతి గొప్ప వైఫల్యం మొదట మనసులోనే మొదలవుతాయి. మీరు మీ ఆలోచనలను అదుపు చేయగలిగితే, మీరు మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోగలరు. కానీ మీరు వాటిని నిర్లక్ష్యం చేస్తే, ఒక్క ఆలోచన కూడా ప్రతిదాన్ని నాశనం చేయగలదు. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే, దయచేసి మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు వెళ్లే ముందు కింద ఒక కామెంట్ చేయండి. ఈ కథ గురించి మీ ఆలోచనలను పంచుకోండి. మళ్లీ మరొక మంచి కథతో కలుద్దాం.